Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఎగ్ పఫ్ రెసిపీ చేసుకోవడానికి ఎలాంటి ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే మైదా పిండిని హాఫ్ కప్పు హాఫ్ కప్పు గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఫుల్ కప్ వేసేసుకోకుండా వన్ ఒక టూ టేబుల్ స్పూన్స్ పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా మైదా పిండిని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. నేనైతే నేను తీసుకున్న కప్పుకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ బటర్ని తీసుకుంటున్నానండి. మీరు బటర్ ప్లేస్లో నూనెనైనా యూస్ చేసుకోవచ్చు. బటర్ వేసుకున్నా కానీ బాగుంటుంది, నూనె వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న బటర్ అంతా పిండికి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ముద్ద చేసి చూస్తే అలా ఉండాలి. ఇప్పుడు ఇలా వచ్చాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండిని మనము ఎలా కలుపుకుంటామో అలాగా మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ కలుపుకోండి. మీరు అదే మొత్తం వాటర్ కనుక పోసేసి మీకు కొంచెం పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయితే కొంచెం పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూసినట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. అప్పుడే మనకి పఫ్ అనేది పొరలు పొరలుగా సాఫ్ట్గా అయితే వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక ఒక బౌల్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను బౌల్ తీసేసి ఐదు నిమిషాల తర్వాత మీ దగ్గర ఫ్లోర్ మీద కానీ లేకుంటే పీట మీద కానీ ఇలా వీడియోలో చూసినట్లుగా బాగా సాగతీస్తూ కలుపుకోండి. ఎంత వీలైతే అంత బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాలు చేత్తో ఇలాగా అంటూ కలపాలి. అప్పుడే మనకి పఫ్లో లేయర్స్ అనేది బాగా వస్తాయి. ఇలాగా కలిపేసుకున్నాక ఒక ముద్దలాగా చేసేసి మళ్ళీ ఒక బౌల్లో పెట్టేసుకొని మరొక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక మూడు ఎగ్స్ని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే పిండిని పెంచుకోండి, అలానే మెజర్మెంట్స్ని కూడా పెంచుకొని చేసుకోండి. నెక్స్ట్ ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగ సన్నగా తరుగుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము కర్రీ తయారు చేసేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర అనేది కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి మనము కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుంటున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఆనియన్స్ని మరి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోకుండా ఆనియన్స్ అనేది కొంచెం మెత్తబడితే చాలండి, ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు. ఇప్పుడు మనము ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి కొంచెం ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు సాల్ట్ ఆనియన్స్కి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేది త్వరగా మెత్తబడిపోతాయండి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగా రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకున్నాక చూడండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకున్నానండి. జీలకర్ర పొడి లేకపోతే మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న స్పైసెస్ అన్నీ మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్కి పట్టేలాగా బాగా రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన అనేది ఉండకూడదు, టేస్ట్ అనేది బాగోదు. ఇలాగా రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్నాక ఇందులోకి కొంచెం కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు కావాలనుకుంటే ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను స్కిప్ చేసేసి ఓన్లీ కొత్తిమీరని వేసుకుంటున్నానండి. ఇప్పుడు కర్రీని పక్కన పెట్టేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూను బటర్ని తీసుకుంటున్నానండి. మీరు బటర్ ప్లేస్లో నూనెనైనా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను బటర్ని యూజ్ చేస్తున్నాను. బటర్ని వన్ టేబుల్ స్పూన్ తీసుకొని ఇలాగా స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, నాకు కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది కాబట్టి నేను వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళా ఒకసారి చేతితో బాగా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా చేతితో కలుపుకొని మిక్స్ చేసుకున్నాక చిన్ని చిన్ని బాల్స్గా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవాలండి. చిన్ని చిన్ని బాల్స్గా అన్నీ చేసుకొని ఇలాగా ఈ విధానంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకు ఎయిట్ బాల్స్ అయితే అయ్యాయండి. ఇప్పుడు ఒక ఫ్లోర్ మీద మైదా పిండిని కొంచెం చల్లించుకొని ఒక మనం ఇందాక రౌండ్ చేసుకొని పెట్టుకున్న మైదా ముద్దల్ని ఒక్కొక్కరిని తీసుకొని మనము చపాతీని ఎలాగ పల్చగా చేసేసుకుంటామో అలాగా బాగా ఎంత వీలైతే అంత బాగా పల్చగా చేసేసుకోండి. అప్పుడే మనకి లేయర్స్ అనేది బాగా పొరలు పొరలుగా వచ్చి క్రిస్పీగా వస్తాయండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఇంత చపాతీ పల్చగా ఎలా చేసుకుంటామో అలాగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకునే ముందు ముందుగా మనము ఇందాక కలుపుకొని పెట్టుకున్న బటర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి చపాతీ మీద. ఎందుకంటే పొర మనం వేసుకున్న చపాతీలు ఒకదాని మీద ఒకటి వేసుకొని స్టిక్కీగా అవ్వకుండా పొరలు పొరలుగా రావాలి అనుకుంటే ఇలాగా బటర్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేకుంటే నూనెతో అయినా చేసుకోవచ్చు అండి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా బటర్ అంతా చపాతీకి స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి కొంచెము మైదా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడే స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళా పొడి పిండిని వేసేసుకొని చపాతీని ఎలా చేసుకుంటామో అలాగా చేసేసుకొని అన్నీ ఇలాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, నేను అన్నీ ఒకదాని మీద ఒకటి ఇలాగ పొరలు పొరలుగా వేసేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేయండి. ఇప్పుడు మళ్ళా ఫ్లోర్ మీద కొంచెము మైదా పిండిని వేసేసుకొని మనం చేసుకున్న చపాతీలన్నిటినీ నిదానంగా ఫ్లోర్ మీద వేసేసి నిదానంగా చపాతీ కర్రతో బాగా మరీ గట్టిగా అదింపెట్టి రుద్దకుండా నిదానంగా రుద్దుకోండి. లేకుంటే ఒకదానికొకటి అతుక్కుపోయి పొరలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇలాగ వీడియోలో చూసినట్లుగా నిదానంగా అనుకోండి. మీకు ఎంత వీలైతే అంత రుద్దుకోండి. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఇంత మందాన ఉంటే సరిపోతుంది. మరీ మందంగా ఉన్నా మరీ పలుచంగా ఉన్నా బాగోదండి. ఇలాగా వీడియోలో చూసినట్లుగా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను సైడ్స్ అన్నిటిని కట్ చేసుకుంటున్నానండి. చూడండి, నేను ఒక స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగా కట్ చేసుకున్న పిండిని మీరు వేస్ట్ చేయకుండా వెంటనే మనము హీట్ చేసుకున్న ఆయిల్లో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసి వెంటనే వేడి మీద ఉన్నప్పుడే కొంచెం ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. అలా చేసేయండి ఎక్స్ట్రా పిండిని. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనము స్క్వేర్ షేప్గా కట్ చేసుకొని పెట్టుకున్న చపాతీ పొర పిండిని ఇప్పుడు చాక్ తీసుకొని కానీ బటర్ నైఫ్ని తీసుకొని కానీ నేనైతే ఆరు ఎగ్ పఫ్స్ వచ్చేలాగా చేసుకుంటున్నానండి. మీరు అదే క్వాంటిటీ కొంచెం ఎక్కువగా చేసుకుంటే మీకు ఎన్ని కావాలో అలాగా చేసుకోండి. నేను ఇప్పుడు ఆరు ఎగ్ పఫ్ని చేస్తున్నాను కాబట్టి నేను సిక్స్ పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలాగ వీడియోలో చూసినట్లుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్నీ విడివిడిగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము కర్రీ చేసుకొని పెట్టుకున్నాం కదండి. మీకు ఎంత కర్రీ కావాలంటే అంత కర్రీ తీసుకోండి. నేను one and half tablespoon వరకు వేస్తున్నాను ఒక్కొక్క పఫ్స్లోకి. ఇలాగా అన్ని పఫ్స్ వేసేసుకున్నాక ఒక మూడు ఎగ్స్ తీసుకున్నాం కదండి. అన్ ఒక్కొక్క ఎగ్ని ఇలాగా హాఫ్ వరకు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూను మైదా పిండిని ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నానండి. ఎందుకంటే ఈ పేస్టు మనము ఎడ్జెస్కి రాసుకుంటే స్టిక్కీగా అవి లోపల కర్రీ అనేది ఎగ్ అనేది మా విడిపోకుండా ఉంటుందండి. ఇది ఒక ట్రిక్ లాగా పనిచేస్తుంది. ఇట్లాగా అన్నీ చేసుకున్న పఫ్స్ అన్నిటికీ ఇలాగ ఎడ్జెస్ అంతా రాసుకోండి. అప్పుడే మనకి స్టిక్కీగా అవి లోపల ఉన్న కర్రీ అనేది ఆయిల్లోకి సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగా మిగతా వాటికి కూడా పెట్టేసుకోవాలి. ఇలాగా అన్నిటికీ పేస్ట్ని పెట్టేసుకున్నాక మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో పెట్టేసుకోవచ్చండి. ఎగ్ పఫ్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో పెట్టుకుంటారు చాలామంది. నేనైతే ఇలాగా ఈజీగా చూపిస్తున్నాను కాబట్టి ఇలాగ ఈజీ ప్రాసెస్లో చేస్తున్నానండి. మీకు అదే కావాలనుకుంటే డిఫరెంట్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలాగా నిదానంగా ఒక లేయర్ని తీసుకొని ఇలాగ క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా అన్నీ క్లో క్లోజ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనము పఫ్స్ని వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని నిదానంగా ఒక్కొక్కటి మీకు కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోండి. ఎక్కువగా ఓవర్లోడ్ చేయొద్దండి. వేసిన వెంటనే కదపకుండా అలానే ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు ఆ తర్వాత టర్న్ చేసుకోండి. అప్పుడే రెండు వైపులా బాగా వేగి బాగా మనకి పొరలు పొరలుగా అయితే వస్తాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఎగ్ పఫ్స్ని కనుక తయారు చేసుకుంటే పొరలు అనేవి బాగా వస్తాయి. చూడండి, నేను మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నా కాబట్టి చూడండి, నాకు మీకు చూస్తేనే అర్థమైపోతుంది నాకు పొరలు అనేవి ఇలాగా వచ్చాయి. మీరు కూడా పక్కాగా ట్రై చేయండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇందాక చెప్పిన విధంగా ఆయిల్లో నిదానంగా వేసేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా తినాలనిపిస్తే ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.